ఇక ఆనంద భైరవి ఒంటరిగా కూర్చొని నేను ఇలా ఇన్నోసెంట్గా ఆలోచించటం కరెక్ట్ కాదు, ఇది ఆనంద తీరే కాదు అని ఆనంద భైరవి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అత్తయ్య గారి ఫోన్ రింగ్ అవుతుంది, అత్తయ్య గారు లిఫ్ట్ చేయండి అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అనటంతో అత్తయ్య గారు నేను శరణ్యని అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద ఒక్కసారి షాక్ అయ్యి లేచి నుంచుని శరణ్య నువ్వమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య గారు, నేను ఇంటికి వస్తూ ఉంటే నన్ను రౌడీలు కిడ్నాప్ చేశారు, ఇక్కడ కాళ్ళు చేతులు కట్టి పడేశారు, ఇప్పుడే రౌడీల నుంచి తప్పించుకున్నాను, ఆ రౌడీలను తలపైన కొట్టి వాళ్ళను స్పృహ కోల్పోయేలా చేశాను, ఆయన్ను అరెస్ట్ చేశారని చెప్పి ఆ రౌడీలు మాట్లాడుకోవటం విన్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అవును శరణ్య, పోలీసు వాళ్ళు నువ్వు కనిపించట్లేదని చెప్పి దర్శన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. వెంటనే ఆయన్ను విడిపించాలి అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నేను ఎక్కడున్నానో నాకు తెలియట్లేదు అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. సరే ఆ ఫోన్ నుంచి నాకు లొకేషన్ షేర్ చేయి, వెంటనే నేను వస్తాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఆనంద భైరవి ఫోన్కి లొకేషన్ షేర్ చేస్తుంది. శరణ్య లొకేషన్ షేర్ చేసింది. అనన్య, దర్శన్ని అరెస్ట్ చేపించి చిత్రహింసలకు గురి చేస్తావా? చెప్తా నీ సంగతి చెప్తా, నీ అంతు తేలుస్తా అని ఆనంద భైరవి మనసులో అనుకొని శరణ్య లొకేషన్ షేర్ చేసిన ప్లేస్కి బయలుదేరుతుంది. ఇక మరోవైపు శరణ్య స్పృహ కోల్పోయిన రౌడీలను చూసుకుంటూ అత్తయ్య గారు వస్తా అన్నారు, ఈ రౌడీలు స్పృహలోకి వచ్చేసరికి నేను ఎలాగైనా సరే ఇక్కడి నుంచి బయటపడాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేరే రౌడీలు శరణ్యను కిడ్నాప్ చేసిన దగ్గరకు వస్తారు. ఈ రౌడీ వెధవలు ఏంట్రా తాగి పడుకొని చచ్చారా ఏంటి, ఎంతగానో ఫోన్ చేస్తున్నా కూడా లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి మాట్లాడుకుంటూ డోర్ ఓపెన్ చేస్తారు. లోపలికి వెళ్ళి చూస్తారు. ఇల్లంతా సైలెంట్గా ఉందేంటి అని చెప్పి ఆ రౌడీ మరొక రౌడీని అడుగుతూ ఉంటాడు. అన్న, ఆ అమ్మాయి కూడా లేదు, తప్పించుకున్నట్టుంది, వీళ్ళను కొట్టిపడేసినట్టుంది అని పక్కన ఉన్న రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శరణ్య భయపడుతూ ఆ రూమ్లో నుంచి బయటకు వెళ్తూ డోర్కి తగులుతుంది. అప్పుడు ఏంటా సౌండ్ అని రౌడీలు చూసేసరికి అక్కడ వాళ్ళకి శరణ్య కనిపిస్తుంది. ఒరే ఆ పిల్ల అదిగోరా ఇప్పుడే పారిపోతుంది, దాన్ని పట్టుకుందాం పదరా అని చెప్పి రౌడీలిద్దరూ మాట్లాడుకొని శరణ్య వెనుక పరిగెడుతూ ఉంటారు. ఇక శరణ్య రౌడీల నుంచి తప్పించుకొని పరిగెడుతూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక రౌడీలు శరణ్య వెనుక ఉరుకుతూ ఉంటారు. శరణ్య టెన్షన్ పడుతూ రోడ్డు మీద పరిగెడుతూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా రౌడీలకు శరణ్యకు మధ్యలో ఒక కారు వచ్చి ఆగుతుంది. శరణ్య వెనక్కి తిరిగి చూస్తుంది. కారులో నుంచి ఆనంద భైరవి దిగుతూ ఉంటుంది. ఆనంద భైరవిని చూసి శరణ్య సంతోషపడుతుంది. ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వచ్చి శరణ్యను హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడు రౌడీ శరణ్యను ఆనంద భైరవిని ఇద్దరిని కలిపి కొట్టబోతూ ఉంటాడు. అప్పుడు ఆనంద భైరవి దెబ్బలు తినకుండా శరణ్యను పక్కకు నెట్టేసి రౌడీతో ఫైట్ చేస్తూ ఉంటుంది. ఇక అలా ఆనంద భైరవి రౌడీలందరినీ కూడా కొట్టి పడేస్తుంది. ఇక అప్పుడే కొత్త రౌడీ కత్తి తీసుకొని ఆనంద భైరవిని వెనక నుంచి పొడవడానికి వెళ్తూ ఉంటాడు. ఆ సమయంలో శరణ్య చూసి అత్తయ్య గారు అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఆనంద భైరవి వినిపించుకోకపోవడంతో శరణ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆనంద భైరవిని పక్కకు లాగుతుంది. దాంతో ఆనంద భైరవికి గుచ్చుకోవాల్సిన కత్తి శరణ్య పొట్టలో గుచ్చుకుంటుంది. ఇక రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఇక ఆనంద భైరవి శరణ్య అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక ఆనంద భైరవి శరణ్యను కారులో ఎక్కించుకొని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటుంది. డ్రైవర్ త్వరగా పోనివ్వు హాస్పిటల్కి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. హాస్పిటల్కు కాదు అత్తయ్య గారు, అర్జెంటుగా మనం పోలీస్ స్టేషన్కు వెళ్ళాలి. అక్కడ పోలీసు వాళ్ళు ఆయన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నారో, నేను కిడ్నాప్ అవ్వటానికి ఆయనకి ఎలాంటి సంబంధం లేదని పోలీసులకు చెప్పి ఆయన్ను విడిపించాలి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. వద్దమ్మా శరణ్య, ముందు నువ్వు హాస్పిటల్కు వెళ్ళాలి. నీకు ట్రీట్మెంట్ చేసిన తర్వాత నువ్వు బాగుంటే దర్శన్ని ఎలాగైనా బయటికి తీసుకురావచ్చు అని చెప్పి ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. డ్రైవర్ త్వరగా హాస్పిటల్కు పోనివ్వు అని ఆనంద భైరవి కంగారు పడుతూ ఉంటుంది. ప్లీజ్ అత్తయ్య గారు హాస్పిటల్కు వెళ్దాం అని శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య ముందు డాక్టర్ దగ్గరికే వెళ్దాం అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక హాస్పిటల్కు శరణ్యను తీసుకొని వస్తారు. ఆనంద భైరవి టెన్షన్తో స్ట్రెచ్చర్ మీద శరణ్యను హాస్పిటల్లోకి తీసుకెళ్తూ డాక్టర్ డాక్టర్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. డాక్టర్ బయటకు వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. రౌడీలు కత్తితో పొడిచారు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే మీరు ఇక్కడే వెయిట్ చేయండి, ట్రీట్మెంట్ చేస్తాము అని చెప్పి డాక్టర్ శరణ్యను లోపలికి తీసుకెళ్తారు. శరణ్యను చెక్ చేసి డాక్టర్ బయటికి వస్తుంది. డాక్టర్ శరణ్య పరిస్థితి ఎలా ఉంది అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. బ్లడ్ బాగా లాస్ అయింది, బ్లడ్ ఇవ్వటానికి ఎవరినైనా చూడండి అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. సరే డాక్టర్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. ఇక డాక్టర్ శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆనంద భైరవి పక్క బెడ్ మీద పడుకొని శరణ్యకు బ్లడ్ ఇస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ శరణ్యకు ట్రీట్మెంట్ చేస్తూ ఆనంద ఇస్తున్న బ్లడ్ను శరణ్యకు ఎక్కిస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవి కారులో వెళ్తూ ఉంటుంది. ఆ సమయానికి విశ్వనాథం ఫోన్ చేస్తూ ఉంటాడు. అన్నయ్య ఫోన్ చేస్తున్నాడు, నేనే అన్నయ్యకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయాను అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఫోన్ లిఫ్ట్ చేసి, అన్నయ్య శరణ్య గురించి మీరు ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, శరణ్య దొరికింది, ఇప్పటి వరకు నేను శరణ్య దగ్గరే ఉన్నాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. గీత శరణ్య ఆనంద దగ్గరే ఉందంట అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. అన్నయ్య నేను పోలీస్ స్టేషన్కు వెళ్ళి దర్శన్ని విడిపించడం కోసం బయలుదేరుతున్నాను, నువ్వు వదిన గారు ఇద్దరూ కలిసి శరణ్య దగ్గరకు వెళ్ళండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య ఎక్కడ ఉందమ్మా అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. శరణ్య దర్శన్ హనీమూన్కి వెళ్ళినప్పుడు శరణ్యను ఎవరో రౌడీలు కిడ్నాప్ చేశారంట, రౌడీల నుంచి తప్పించుకొని శరణ్య నాకు ఫోన్ చేసింది అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అమ్మా ఆనంద, ఇక నాకు ఎలాంటి భయం లేదమ్మా, శరణ్య దొరికిందని చెప్పావు, ఇప్పటి వరకు నువ్వు శరణ్య దగ్గరే ఉన్నానని చెప్తున్నావు, ఇంకా నాకు సంతోషమే అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య, నేను పోలీస్ స్టేషన్కు వెళ్ళి దర్శన్ బాబును విడిపిస్తాను, ఈలోగా నువ్వు శరణ్య దగ్గరికి వెళ్ళు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి, అన్నయ్య శరణ్య గురించి ఎవరికీ కూడా విషయాన్ని బయటికి లీక్ చేయకు, ఎందుకు ఏంటన్న వివరాలు నేను తర్వాత చెప్తాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య దొరికిందన్న గుడ్ న్యూస్ చాలమ్మా, ఈ విషయం గురించి నేను ఎవరితో చెప్పను అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య అని ఆనంద భైరవి చెప్తూ ఉంటే, అమ్మా ఆనంద నువ్వు పోలీస్ స్టేషన్కు వెళ్ళి అల్లుడి గారిని విడిపించు, మేము ఈలోగా శరణ్య దగ్గరకు వెళ్తాము అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆనంద భైరవి టెన్షన్ పడుతూ పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. సెల్లో చూస్తుంది, దర్శన్ కనిపించకపోవడంతో ఎస్ఐ దగ్గరకు వెళ్ళి మా అబ్బాయి దర్శన్ ఎక్కడ ఎస్ఐ గారు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అదేంటండి అలా అడుగుతున్నారు, మీ అబ్బాయి దర్శన్ని మీ లాయరే వచ్చి విడిపించుకొని వెళ్ళాడు కదా అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మా లాయర్ వచ్చి మా అబ్బాయిని విడిపించుకొని వెళ్ళాడా, మాకు అవేం తెలియదండి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మాకు అవన్నీ అనవసరం అండి, బెయిల్ కోసం కావాల్సినవన్నీ తీసుకొని వచ్చారు, అందుకే ఆధారాలు చూసుకొని మేము మీ అబ్బాయిని రిలీజ్ చేశాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మా అబ్బాయిని రిలీజ్ చేయడానికి వచ్చిన లాయర్ ఎవరండి అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. హైకోర్టు లాయర్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అతను అసలు మా లాయరే కాదు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అతను మీ లాయరో మీ లాయర్ కాదో అవన్నీ నాకు అనవసరం అని చెప్తున్నాను కదా, మీ అబ్బాయికి బెయిల్ ఇవ్వటానికి కావాల్సినవన్నీ కూడా తీసుకొని వచ్చాడు, అందుకే మీ అబ్బాయిని రిలీజ్ చేశాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి ఒంటరిగా నుంచొని అసలు ఎవరై ఉంటారు, దర్శన్ని ఎవరు విడిపించుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్యకు హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అదే సమయానికి విశ్వనాథం గీత ఇద్దరు కూడా శరణ్య దగ్గరకు వెళ్తారు. ఇక ఆనంద భైరవి మాత్రం దర్శన్ ఇంటికి వెళ్ళుంటాడా అని చెప్పి ఆలోచిస్తూ ఇంటికి బయలుదేరుతుంది. అసలు దర్శన్కి బెయిల్ ఇచ్చింది ఎవరు, మా లాయర్ సిటీలో లేడు, మరి దర్శన్కి బెయిల్ ఇవ్వటానికి ఎవరు వచ్చి ఉంటారు అని ఆనంద ఆలోచిస్తూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఇంటికి వెళ్ళేసరికి దర్శన్ ఇంట్లోనే ఉంటాడు. ఇక ఆనంద భైరవి దర్శన్ని చూసి దర్శన్ ఒంటి మీద ఉన్న గాయాలు చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య కూడా హాస్పిటల్ బెడ్ మీద చూసి గీతా విశ్వనాథం బాధపడుతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.